అందరికీ నమస్కారం. నా పేరు వీరేపల్లి పద్మజ. నాకు ఈరోజు ఆలయ ధర్మకర్తగా ప్రమాణ స్వీకారం చేశాను. ఇంతటి మహత్వాత్మక అవకాశం మనకి ఇచ్చినందుకు అనిల్ కుమార్ యాదవ్ గారికి, తాళ్ళూరు రాము గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు నగర శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ గారి ఆధ్వర్యంలో రంగనాయకులపేటలోని వెలిసి ఉన్న ప్రముఖ ప్రఖ్యాతిగాంచినటువంటి శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి దేవాలయానికి ట్రస్ట్ బోర్డు సభ్యులుగా ఈరోజు ప్రమాణ స్వీకార కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా నెల్లూరు నడిబొడ్డులో ఈరోజు ప్రమాణ స్వీకార కార్యక్రమం చేయడం జరిగింది. అనిల్ అన్న ఆశీస్సులతో అందరూ కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. ముఖ్యంగా ఈరోజు నాయ బ్రాహ్మణ కులస్తులకి ఒక పండుగ రోజు అని చెప్పని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నాయ బ్రాహ్మణ కులం ఎంతో పవిత్రమైన కులం. సమాజంలో ఒక మంచి వృత్తిని, వాయిద్య కళాకారుల్ని తయారు చేస్తున్నటువంటి కులం. కానీ రాజ్యాధికార రాజ్యాధికారానికి నో నోచుకోలేనటువంటి కులం. అటువంటి కులాన్ని ఎన్నో పార్టీలు వచ్చాయి, ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, ఇంతవరకు ఎవరు పట్టించుకోకపోయినా మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రియతమ ముఖ్యమంత్రి, ఆయన ఈరోజు నాయ బ్రాహ్మణులు వారు కూడా సమాజంలో ఒక గౌరవంగా ఉండాలా, వాళ్ళు కూడా గుర్తింపు పొందాలని చెప్పనేసి ఒక మంచి ఉద్దేశంతో రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క దేవాలయాల్లో కూడా నాయ బ్రాహ్మణులకి పాలక మండలి సభ్యులుగా ఒక అవకాశం ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు యావత్ నాయ బ్రాహ్మణ కులం అంతా కూడా ఆయనకు రుణపడి ఉంటుందని చెప్పనేసి ఈ సందర్భంగా నాయ బ్రాహ్మణులందరి తరపున జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా ప్రియతమ శాసనసభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారు కూడా ప్రత్యేకంగా చొరవ తీసుకునేసి ఈరోజు నాయ బ్రాహ్మణ కులానికి సంబంధించినటువంటి ఒక మహిళకి ఈ పాలక మండలి సభ్యులుగా అవకాశం ఇవ్వడానికి చాలా ఆయన కృషి చేశారు. అనిల్ కుమార్ యాదవ్ గారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి మా నాయ బ్రాహ్మణ సోదరి వీరేపల్లి పద్మజ గారు ఈరోజు ఆమె ఈరోజు ధర్మకర్త మండలి సభ్యురాలుగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. వీరందరి తరపున అనిల్ అన్నకి, జగన్ అన్నకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.